హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రాజు రూప ఇద్దరు కూడా భార్యాభర్తలని రూప చెప్పిన విషయాన్ని వినగానే శ్వేత షాక్ అయిపోతుంది. మీరందరూ కలిసి నా జీవితంతో ఆడుకుంటారా? రాజు రూప మెడలో తాళి కట్టానని రూపే నీ భార్య అని ఎందుకు చెప్పలేదు? మీ అంతు రేపు చూస్తాను, మా డాడీతో మీ అందరి సంగతి తేల్చుతాను అని చెప్పి శ్వేత అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇకపోతే ప్రతాప్కి మొదటి నుంచి రాజు అంటే ఇష్టం లేదని, రూపకి అలాగే రాజుకు మధ్య దూరం పెరగడానికి కూడా కొంచెం ప్రతాపే కారణమని తెలుసుకున్న శ్వేత ఎలాగైనా రాజు రూపలకి విడాకులు ఇప్పించాలని ప్రతాప్ని కోరుతుంది. ప్రతాపిక, అమ్మ రూప, నువ్వే వద్దనుకొని వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నా వాడింకా నీకెందుకమ్మా, వాడు కట్టిన తాళి నీ మెడలో ఎందుకు అని చెప్పి ప్రతాప్ అంటూ ఉండగా ఏం చేయాలో అర్థం కాక రూప అలానే చూస్తూ ఉంటుంది. అంకుల్, మీరేం చేస్తారో నాకు తెలియదు, మీ కూతుర్లా భావించి నా జీవితాన్ని సరిచేయండి. నాకు రాజు అంటే చాలా ఇష్టం అంకుల్, నేను రాజుని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. రాజుకి పెళ్ళైందని తెలిసినా కూడా రాజే నా భర్తగా ఊహించుకున్నాను. రాజు లేకపోతే నేను బ్రతకలేను అంకుల్, ప్లీజ్ అంకుల్, రాజుకి రూపకి విడాకులు ఇప్పించండి అనగానే రూప షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ముత్యాలు అప్పలనాయుడు అలానే చూస్తూ ఉంటారు. ముత్యాలు ఇక ఆయన ఇప్పించేదేంది, నా కొడుకు నేను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాడు, రాజు చేత రూపకి నేనే విడాకులు ఇప్పిస్తానమ్మా శ్వేత అని చెప్పి ముత్యాలు అనడంతో రాజు రూప షాక్ అయిపోతారు. మరి నిజంగా రాజు రూపల విడాకులకి ప్రతాప్ ఒప్పుకున్నా మరి ఇక రూప అలాగే రాజు ఇద్దరు కూడా విడాకులు తీసుకోవడానికి ఒప్పుకుంటారా, లేదా ఒకరిని విడిచి ఒకరు ఉండలేమని మా ప్రేమని అర్థం చేసుకోమని చెప్తే మరి అప్పలనాయుడు అలాగే ప్రతాపిక పంతాలకు పోయి మరి ముత్యాలు ఇద్దరు కూడా మరి రాజు రూపల ప్రేమని ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది చూడాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే శ్వేత కావాలనే పార్టీ అరేంజ్ చేసి రూపని అవమానించడానికి అదంతా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక పార్టీలో రూపకి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తున్నానని చెప్పి ఒక డ్రైవర్ని పిలిపించి రూపని బాగా అవమానిస్తూ ఉంటుంది శ్వేత. అది చూసిన రాజు, ఏంటి శ్వేత ఏం చేస్తున్నావు నువ్వు, రూపకి సంబంధం తీసుకురావడం ఏంటి అని అంటూ ఉంటే, అదేంటి రాజు, మన దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయ్ మన కంపెనీ కోసం ఎంతగానో కష్టపడుతుంది కదా, తనతో పాటు సమానంగా శాలరీ తీసుకొచ్చే డ్రైవర్ని రూపకి భర్తగా తీసుకురావాలనుకున్నాను. అయినా బాధ్యతగా తీసుకొని రూప పెళ్లి చేస్తానంటుంటే అదేంటి రాజు అలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటే, నువ్వు ఎవరు పెళ్లి చేయాల్సిన అవసరం లేదు అనగానే రూప వెంటనే, నేను నాకు సంబంధం తీసుకురామని నేను నిన్ను అడగలేదు కదా, నువ్వు నాకు పెళ్లి సంబంధం తీసుకురావడం ఏంటి అని చెప్పి రూప ఇక నోటికొచ్చినట్లు శ్వేతని అరుస్తూ ఉంటుంది. వెంటనే రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, అయినా రూపకి పెళ్ళయిందని తెలుసు కదా అనగానే వెంటనే రూప అవును నాకు పెళ్ళయింది, నా భర్త ఎవరో కాదు రాజే అని చెప్పటం వెంటనే శ్వేత రాజుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఏంటి రాజు, రూప అలా తాగి మాట్లాడుతుంది అనుకున్నాను, కానీ మెడలో ఉన్న తాళిని చూపించి నువ్వే తన భర్తవని చెప్తుంది. ఏ ఆడబిడ్డ తన మెడలో తాళి కట్టకుండా తాళి కట్టిన భర్త అతనే అని వేలెత్తి చూపించదు. అలాంటి రూప నీ వైపు చూపిస్తుంది అంటే తప్పు నీది కూడా ఉండే ఉంటుంది. నిజంగా రూప నువ్వు భార్య భర్తలా అని అంటూ ఉంటే రాజు ఏం మాట్లాడకుండా అలానే నించుండిపోతాడు. వెంటనే ఇక శ్వేతకి కోపం వచ్చి, మీరందరూ కావాలని నా జీవితంతో ఆడుకుంటున్నారు కదా, మీ అందరి అంతు తేల్చుతాను అని చెప్పి మా డాడీతో చెప్తానని చెప్పి శ్వేత కోపంగా వెళ్ళిపోతుంది. ఇక రూపకి డ్రెస్ చేంజ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళటం, తర్వాత రాజు ఎందుకు తీసుకొచ్చావు నా కూతుర్ని, నా కూతుర్ని ప్రశాంతంగా వదిలేయవా అని అంటూ ఉంటే అక్కడికి అందరి కంపెనీ వాళ్ళు వచ్చారు పెద్దయ్య, అలానే రాజు కూడా వచ్చాడు. రూప ఈ పరిస్థితిలో ఉంది కదా, ఇద్దరం ఆడవాళ్ళం ఎలా రాగలం, అందుకే రాజుని తోడుగా తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, అయినా నువ్వేంటమ్మా ఆడపిల్లలు ఈ టైం వరకు అలా బయట తిరిగితే ఎలా, రోజులు అసలే బాగోలేవు, నాకు ఉన్నది ఒకగాను ఒక కూతురు అనగానే రేణుక తన మనసులో నాకు కూడా ఉన్నది ఒక్కడే రాజు అని చెప్పి తన మనసులో బాధపడుతూ ఉంటుంది రేణుక. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే శ్వేత కోపంగా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. భోజనం చేద్దుగాని రమ్మని చెప్పినా కూడా బాగా కోపడుతూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు శ్వేత తల్లిదండ్రులు. నాన్న మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటి ఏమైంది శ్వేత అని చెప్పి అడుగుతూ ఉంటే, రాజు అలాగే తన కుటుంబం మనకి మోసం చేశారు నాన్న, రాజుకి పెళ్ళయిందని ఆ అమ్మాయితో విడిపోయాడని ఇదంతా చెప్పారు కదా, కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న రూప తన కళ్ళ ముందే తిరుగుతుంది అనగానే, ఏంటి రూప రాజు భార్యనా అనగానే అవునానా అని చెప్పి అంటూ ఉంటే, మరి అదేంటి వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోలేదా అని అనగానే, రాజుకు అయితే త్వరగా సంబంధం కుదుర్చుకున్నాం కానీ అసలు రాజుకి డివోర్స్ అయ్యాయా లేవా అని మనం కనుక్కోలేదు కదా నాన్న, ఖచ్చితంగా రాజుకి రూపకి డివోర్స్ అయితే రాజునే పెళ్లి చేసుకుంటాను అనగానే, ఏంటి శ్వేత, నీకు ఇంకా పిచ్చిగాని పట్టిందా ఏంటి? ఆ రాజు సంబంధం కాకపోతే ఇంకా ఎక్కువ సంబంధం తీసుకొస్తాను, నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకునేవాడిని తీసుకొస్తాను. ఇంకా రాజు గురించి ఎందుకు వదిలే అనగానే, లేదు నాన్న, నేను పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకపోయినా పక్కన పెడితే రాజు లేకపోతే నేను బ్రతకలేను, రాజు నాకు కావాలి నాన్న అని చెప్పి శ్వేత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనగానే, అంటే రూప వాళ్ళ నాన్నకి కూడా రాజు అంటే మొదటి నుంచి ఇష్టం లేదని తెలుసుకున్నాను. మనం ఎలాగైనా రూప వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసి రూపకి రాజుకి విడాకులు ఇప్పించమని అడుగుదాం అనగానే, సరేనమ్మా రేపు వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే రూప మత్తులో ఉండి, రాజు నాన్నకి నువ్వు అంటే చాలా ఇష్టం రాజు, నేనంటే కూడా చాలా ఇష్టం, నేను నీ గురించి నాన్నతో మాట్లాడతాను, నువ్వేమీ బాధపడకు రాజు, మనిద్దరిని నాన్న అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, కోప్పడిన నాన్నకి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి రాజు బాధపడద్దు అని చెప్పి రూప ఇక ప్రతాప్ చేతులు పట్టుకొని వదలకుండా అలానే ఉండిపోతుంది. వెంటనే సుమ, బావగారు మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి, నేను రూపని చూసుకుంటాను అనగానే సరే అని చెప్పేసి ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రూప అలానే పడుకుండిపోతుంది. ఇక ఉదయాన్నే శ్వేత అలాగే తన ఫ్యామిలీ సీఎం కుటుంబం అంతా కూడా ఇక ప్రతాప్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇకపోతే ముత్యాలు అప్పలనాయుని కూడా రాజు అందరినీ కూడా ప్రతాప్ ఇంటికి రమ్మని శ్వేత చెప్పడంతో అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఏమైంది సీఎం గారు ఇలా హఠాత్తుగా ఇక్కడికి అని అంటూ ఉంటే, మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాం అని అంటూ ఉంటే, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మీతో మేము సంబంధం ఎందుకు కుదుర్చుకున్నామో తెలుసా అని చెప్పేసి శ్వేత అంటూ ఉంటుంది ముత్యాలతో. అదేనమ్మా నీకు రాజంటే ఇష్టమని మా స్టేటస్ అంతా చూసే కదా మీరు అని అంటూ ఉంటే, ఇక ఆపండి, మీరు మమ్మల్ని మోసం చేశారు. రాజుకి చేసుకున్న భార్య రాజుతో విడిపోయిందని చెప్పారు. కానీ రాజు పెళ్లి చేసుకున్న రూప కళ్ళెదుటే ఉంది. అయినా కూడా మీరు రూపని అదే కంపెనీలో పెట్టి ఇద్దరు దగ్గర దగ్గరగా ఉన్న ప్రతిసారి మీరేం చేయలేకపోయారు. అంటే రాజుకి రూపకి డివోర్స్ అవ్వలేదు కదా అంకుల్, ఒక సాటి ఆడపిల్లగా మీ కూతురిగా అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. రాజుని నేను పెళ్లి చేసుకోబోతున్నాను. నాకు కాబోయే భర్తకి డైవర్స్ కాకుండా నేను పెళ్లి చేసుకున్నా రేపు మీ అమ్మాయి వచ్చి నా భర్త అంటే నేనేం చేయలేను కదా. అందుకనే మీ కూతురు రూపకి అలాగే రాజుకి డివోర్స్ ఇప్పిస్తే నేను రాజుని పెళ్లి చేసుకుంటాను అంకుల్ అనగానే రూప అలాగే రాజు షాక్ అయిపోతారు. మరి నిజంగా ప్రతాపిక రూపకి రాజుకి డివోర్స్ ఇప్పించబోతున్నాడా? మరి రాజు రూప అందుకు అంగీకరిస్తారా? ముత్యాలు ఏం చేయబోతుంది?